ఆగని గలం ప్రజాబలం AR five news కి స్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలోని పట్టుగూళ్ల మార్కెట్ వేదికగా పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగవ తేదీ నుండి నిరవధిక సమ్మెలో పట్టు రైతులు, రీలర్లు నిరసనలు సాగిస్తున్నారు. అందులో భాగంగా హిందూపురం పట్టణంలోని అంబేద్కర్ సర్కిల్లో మానవహారంగా ఏర్పడి నిరసనలు వ్యక్తం చేస్తూ ర్యాలీగా ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరకు వెళ్లి హిందూపురం ఎంఆర్ఓ గారికి వినతి పత్రం అందజేశారు. రైతులు మాకు రావాల్సిన పట్టుగూళ్ల రాయితీలు వెంటనే చెల్లించి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ రైతులు పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రైతులకు మద్దతుగా ఏఐటియుసి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కనిశెట్టి వినోద్ కుమార్ మరియు ఆంధ్రప్రదేశ్ చెందిన పట్టు రైతులు, హిందూపురం నియోజకవర్గం పట్టుగూళ్ల రైతులు, పట్టుగూళ్ల రీలర్స్, పట్టుగూళ్ల కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మేడం గారు, మా పట్టు రైతులకు రావాల్సినటువంటి ఇన్సెంటివ్ దాదాపు అరవై కోట్లు రావాలా, రీలర్లకు పది కోట్లు రావాలా. అది ఇదంతా కూడా ప్రభుత్వంతో వెంటనే కలెక్టర్ గారికి మీరు పంపించి, కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వానికి పంపించి మాకు వచ్చేటట్టుగా మీరు తప్పకుండా మీరు చేస్తారని చెప్తున్నాను కోరుకుంటూ మేము ఈ వినతి పత్రాన్ని మీకు సమర్పిస్తున్నాను మేడం. దీనికి మీరు తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకోవాలి.
పట్టు పరిశ్రమ రైతులకు గురించి మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ని, మీకు రావాల్సిన అరియర్స్ని కలెక్టర్ గారికి పంపించి, కలెక్టర్ ద్వారా గవర్నమెంట్ చర్య తీసుకుంటాం.
అవునవును. Thank you madam, thank you, thank you. ఒక తొమ్మిది కోట్లేమో రెండు ఇన్స్టాల్మెంట్స్ లో ఇంతవరకు ఇచ్చినారు, కానీ ఇంకా దాదాపు యాభై ఐదు కోట్ల రూపాయలు రావాలా. అదేవిధంగా మన రీలర్ల సోదరులు కూడా ఇన్సెంటివ్ రాలేదు. వాళ్ళు కూడా తృణము తృణము రాల్పేసి ఇంకా చేతులు ఎత్తేసిన రకం కనపడుతోంది. కాబట్టి పట్టుదల వదలకుండా నిరసన దీక్ష పదిహేడో తారీఖు నుంచి చేస్తూ ఈరోజు పెద్ద ఎత్తున నిరసన తెలపాలనే ఉద్దేశంతో ఈ పట్టణ వీధుల గుండా ఊరేగింపు జరిపినారు. అలా హిందూపురం పట్టు రైతులే కాకుండా ఇందులో కళ్యాణదుర్గం, మడకశిర అన్ని మండలాలు, తర్వాత హిందూపురం నియోజకవర్గంలో ఉన్న అన్ని మండలాల్లోని పట్టు రైతులు, పెనుగొండ అన్ని ఏరియాల నుంచి, మడకశిర అన్ని ఏరియాల నుంచి కూడా వచ్చి పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు మనము తహసీల్దార్ గారికి మెమోరాండం ఇస్తాం. మన డిమాండ్స్ మూడు డిమాండ్లని దృష్టిలో ఉంచుకుని వాళ్ళకి మెమోరాండం ఇవ్వాల్సిందిగా మన వెంకటరామరెడ్డి అన్న రెండు మాటలు మాట్లాడి, తర్వాత మన రీలర్ సోదరు ముస్తఫా కూడా రెండు మాటలు మాట్లాడతారు. వెంటనే మనం తహసీల్దార్ గారికి మన మెమోరాండం ని సమర్పిస్తాం. Thank you.
పట్టు రైతులకు మరియు పట్టు రీలర్లందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. మీది చాలా న్యాయమైనటువంటి డిమాండ్లు. ఈరోజు ఎన్నో ప్రభుత్వాలు ఏదైతే ఈ పట్టు రైతులకి, పట్టు రీలర్లకి ఇన్సెంటివ్ అనేది ఇచ్చాయి. అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఇవ్వకపోవడం చాలా దుర్మార్గం. మాది రైతు ప్రభుత్వం అని చెప్తున్నప్పుడు రైతులకి, రీలర్లకి పెండింగ్ లో ఉన్నటువంటి ఇన్సెంటివ్ వెంటనే ప్రభుత్వం విడుదల చేయాలని చెప్పి ఈ రోజు ఏఐటీసీ కార్మిక సంఘంగా పూర్తి స్థాయిలో మీకు సిపిఐ పార్టీగా మద్దతు తెలియజేస్తున్నాం. మీ పోరాటం విజయవంతం కావాలని కోరుతున్నాం.
హిందూపురం ప్రాంత పట్టు రైతులకు, హిందూపురం మార్కెట్లో ఉండేటువంటి రీలర్లకు, హిందూపురం పట్టణ ప్రజలకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు పట్టుగూళ్ళ ధరలు, పట్టు దారం ధరలు తీవ్ర ఒడిదుడుకులకు లోనవుతున్నటువంటి సందర్భంలో రైతుల్ని, రీలర్ని ఆదుకోవడానికై ఆనాడు పట్టు పట్టు రైతులు కాపాడటకు రాజశేఖర రెడ్డి గారు ఒక కేజీ పట్టుగూళ్లకు యాభై రూపాయల వంతున, ఒక కేజీ పట్టుదారానికి రీలర్లకు నూట ముప్పై రూపాయలు వంతున అతను ప్రోత్సాహకాన్ని ప్రకటించారు. అది అమలుపరిచారు. ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు కూడాను దాన్ని అమలుపరుస్తున్నారు. తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం కూడా అమలుపరిచింది. అయితే అదే రాజశేఖర రెడ్డి తనయుడు రాజశేఖర రెడ్డి నాలుగు అడుగులు వేస్తే నేను ఎనిమిది అడుగులు వేస్తాను అని చెప్పేటువంటి అతను ఇదే అంబేద్కర్ సర్కిల్లో ఇదే అంబేద్కర్ సర్కిల్లో మా నాన్నగారు యాభై రూపాయలు ఇస్తే నేను నూరు రూపాయలు ఇస్తాను అని ఇక్కడనే ఒక పబ్లిక్ మీటింగ్ లో చెప్పాడు. కాబట్టి కానీ అతను వచ్చిన నాటి నుంచి ఇంతవరకు రైతులు రైతులకు రీలర్లకు బాకీ పడినాడు. వెంటనే అది చెల్లించాలని చెప్పని మేము డిమాండ్ చేస్తూ ఈనాడు ఈ ధర్నా పదిహేడవ తారీఖు నుంచి నిరవధికంగా చేస్తున్నాము. ఈ దినం ర్యాలీ చేస్తున్నాం. వెంటనే ప్రభుత్వం స్పందించాలి. అధికార పార్టీకి సంబంధించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కూడా స్పందించి వెంటనే ఒత్తిడి తీసుకొని వచ్చి మాకు రావాల్సినటువంటి ఈ పట్టు రైతులకు రావాల్సినటువంటి బకాయిల్ని వెంటనే చెల్లించారా చేయాలని చెప్పని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ టూ వీలర్స్ కావచ్చు, ఆటోలు కావచ్చు, దయచేసి దయచేసి పది నిమిషాలు ఐదు నిమిషాలు మీరు సహకరించాలని చెప్పండి. రైతు సమస్యలు ఇవి, ఆ సమస్యలు మీకు కూడా వస్తాయి. దయచేసి సహకరించండి ఆటోలు గాడీలలో. ఈరోజు మన పట్టు రైతులకి రీలర్లకి రావాల్సినటువంటి ప్రోత్సాహాన్ని దగ్గర దగ్గర డెబ్బై కోట్ల వరకు పెరిగిపోయింది. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేజీ పట్టుగోళ్ళకి యాభై రూపాయలు ఇస్తామని చెప్పని ఇచ్చి ఆదుకోండి మహానుభావుడు ఆయన. కాకపోతే ఇంతవరకు ఎమ్మెల్సీలతో గెలిచినాం, ఎంపీలతో గెలిచినాం, మంత్రులతో గెలిచినాం, శంకర్ నారాయణ గారితో గెలిచినాం, పెద్దిరెడ్డి రామచంద్రతో గెలిచినాం, లాస్ట్ కి బొత్స సత్యనారాయణతో గెలిచినాం, మనకి న్యాయం జరగలే. లాస్ట్ కి సజ్జల రామకృష్ణ నాయుడు దగ్గర మన రైతు సంఘంగా, పట్టు రైతుల సంఘంగా పన్నెండు తూర్లు కలిసినా కూడా మనకి ప్రయోజనం లేకుండా పోయింది. అదేవిధంగా మల్బరీ రైతులకు ఇప్పటికీ దగ్గర దగ్గర అరవై ఏడు కోట్లు రావాల్సి వచ్చింది రీలర్లకి, మల్బరీ మల్బరీ రైతులకు. ఈ అరవై ఏడు కోట్లు తక్షణమే విడుదల చేసి పట్టు రైతుల్ని, రీలర్ని ఆదుకోవాలని చెప్పని మనం పలు మార్లు కలిసినా కూడా ఇంతవరకు న్యాయం జరగలేదు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం మొండి వైఖరి నశించి విడనాడి మల్బరీ రైతులకి అరవై ఏడు కోట్లు ఇవ్వాలని చెప్పనని రైతు సంఘంగా నేను కోరుకుంటున్నా. అదేవిధంగా మల్బరీ రైతులకు రైతులకు రావాల్సినటువంటి ఇన్సెంటివ్లు సున్నము, బ్లీచింగ్ పౌడర్, ప్లాస్టిక్ చంద్రకులు, వేపిండి, ఫార్మాలిన్, పారాఫిన్ పేపరు, వైర్ నెట్లు ఇవన్నీ నైన్టీ పర్సెంట్ కి సబ్సిడీకి ఇచ్చేవాళ్ళు రాజశేఖర రెడ్డి కాలం నుంచి, ఎన్టీ రామారావు కాలం నుంచి చంద్రబాబు వరకు. కాకపోతే ఇప్పుడు మొత్తం అంతా ఇన్సెంటివ్ అనేది మొత్తం ఏమీ లేకోకుండా నిలిపేసి ఈ మల్బరీ రైతులను దారుణంగా మోసం చేసేటటువంటి ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం మొండి వైఖరి విడనాడి రైతులకి, రీలర్లకు రావాల్సినటువంటి అరవై ఏడు కోట్లు తక్షణం విడుదల చెప్పని నేను రైతు సంఘంగా డిమాండ్ చేస్తాను.
మా నిదర్శనము చూసి సహకరించినటువంటి బస్ డ్రైవర్లకు, ఆటో డ్రైవర్లకు మరియు టూ వీలర్స్ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటున్నాము. మేము ఏదైతే రైతులని డీలర్ గారిని ఏమడుగుతున్నామంటే మా హక్కును మట్టుకు అడుగుతున్నాము. ఇది న్యాయం అని మీరు అనిపిస్తే మీరు ఈ హక్కును చెల్లించండి, లేకపోతే ఇది న్యాయం కాదు అనేటట్టుగా ఉంటే మీ ఇష్టం వచ్చిన పరిస్థితి మీరు కొనసాగించండి. ఇది మా హక్కు, మాకు చెల్లించాలా. రైతుకు రావాల్సిన ఇన్సెంటివ్ కానీ లీడర్లకు రావాల్సిన ఇన్సెంటివ్ కానీ తక్షణమే చెల్లించాలని చెప్పి నేను విన్నవించుకుంటున్నాను. ఈ సభాముఖంగా ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.